హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఎప్పుడు క్యాబేజీతో కర్రీ ఫ్రై చేస్తాం కదా, కానీ ఇలా పప్పు చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు సేమ్ టొమాటో పప్పు ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. దీనికోసం ఏమేమి కావాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను ఒక కుక్కర్ తీసేసుకొని అందులో ఒక గ్లాస్ కందిపప్పు అయితే వేసేసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఇలా నేనైతే ఒక గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాసులు నీళ్ళు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఒక ఆనియన్, అలాగే 2 టమాటాలు, ఒక పావు సైజు ఉండే క్యాబేజీని అయితే ఈ విధంగా కట్ చేసేసుకొని వేసుకుంటున్నానండి. నేను టొమాటోలు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నానో క్యాబేజీ కూడా అంతే తీసుకుంటున్నాను. మీరు ఇంకాస్త కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. మనకి ఇందులో క్యాబేజీ ఫ్లేవర్ అనేది రాదు, సేమ్ మనకు టొమాటో పప్పు ఎలా అయితే ఉంటుందో అంతే ఉంటుంది. ఇలా ఈ విధంగా అయితే మూడింటిని వేసేసుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. ఇందులో అయితే నేను పచ్చిమిర్చి వేయలేదండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చితో చేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక స్పూను ఆయిల్, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేలాగా మనమైతే ఉడికించేసుకోవాలి. ఇలా మనం కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడైతే నేను తాలింపు గింజలు వేసేసి పోపు అయితే రెడీగా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఆయిల్ ఇవన్నీ మనం వేసి పెట్టేసుకొని రెడీగా పెట్టుకుంటే మనకు పప్పు విజిల్స్ అయిపోగానే మనం తాలింపు అయితే పెట్టేసుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోతుంది మనకు. ఇలా మొత్తం అన్నీ వేసేసి పెట్టుకొని మనం ప్లేట్ క్లోజ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది. ఈలోపు మనకు పప్పు కూడా ఉడికిపోయి ప్రెజర్ అంతా వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు ఒకసారి చెక్ చేయాలి. పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇందులో మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని పప్పు గుత్తితోటి బాగా వెనిపేసుకోవాలి. టేస్ట్ అయితే క్యాబేజీ పప్పు చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. అందుకే మీకు కూడా ఈ రెసిపీ అనేది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడైతే మనం పోపు రెడీగా పెట్టుకున్నాం కదా, ఇదైతే గ్యాస్ మీద పెట్టేసుకొని మనము బాగా వేయించుకోవాలి. ఇలా బాగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత మనము పప్పునైతే అందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే మనకి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకు ఇష్టమైతే కనుక కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా మన క్యాబేజీ పప్పు అయితే రెడీ అయిపోయింది. మనం ఎప్పుడూ క్యాబేజీ తోటి ఫ్రై కర్రీనే చేస్తుంటాం కదా, ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.